Good evening dear Raju sir YouTube class viewers and online class viewers, good evening. డిఎస్సిలో మరియు జేఎల్ లాంటి ఎగ్జామ్లలో ఈ ఆధునిక భౌతిక శాస్త్రం నుండి రేడియో ఐసోటోప్ల ఉపయోగాలు అని ఉంటుంది లాస్ట్కు. బంధ ఇప్పుడు ఎందుకంటే ద్రవ్యరాశి లోపము, బంధన శక్తి, సరాసరి బంధన శక్తి, N by P ratio, magic సంఖ్యలు, కృత్రిమ రేడియో ధార్మికత, సహజ రేడియో ధార్మికత, ఆల్ఫా బీటా గామా కిరణాల యొక్క ధర్మాలు, నెక్స్ట్ కేంద్రక విచ్ఛిత్తి, కేంద్రక సంలీనము, రియాక్టర్ పనిచేసే విధానం, తర్వాత రేడియో ఐసోటోప్ల ఉపయోగాలు. ఇందులోకి కూడా క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు, రేడియో ఐసోటోప్ల ఉపయోగాలు. ఓకేనా? నా ఏమి ఏ మూలకాల యొక్క ఉపయోగం ఎలా ఉంది అనేది చూడండి ఒకసారి. ఒకటి, నిజానికి రేడియో ఐసోటోప్ల ఉపయోగం అనేది అనేక రంగాలలో ఉపయోగం ఉంది. జాగ్రఫీ ప్రకారంగా, మెడిసినల్ పరంగా, ఫుడ్ పరంగా, అనేక వైద్య పర అంటే అనేక పరంగా ఉపయోగం ఉంది అని చెప్తున్నా. ఇక్కడ మిత్రులారా ఒక్కసారి ఇవి తెలుసా మనకు? ఈ రేడియో ఐసోటోపుల అన్ని ఉపయోగాలు మనకు తెలుసా? ఒకటి కోబాల్ట్ సిక్స్టీ, చిన్న ఓ పెట్టాలి, పెద్ద ఓ కాదు, పెద్ద ఓ పెడితే కార్బన్ మోనాక్సైడ్. కోబాల్ట్ సిక్స్టీ, ఈ కోబాల్ట్ సిక్స్టీని దేనికి ఉపయోగిస్తారు? కోబాల్ట్ సిక్స్టీని ఉపయోగించి కోబాల్ట్ సిక్స్టీని ఉపయోగించి క్యాన్సర్ నయం చేయడానికి ఉపయోగిస్తారు, క్యాన్సర్ ట్రీట్మెంట్కి ఉపయోగిస్తారు, క్యాన్సర్ నయం చేయడానికి. రేడియోథెరపీ అంటారు దాన్ని. ఏమంటారు? రేడియోథెరపీ, రేడియోథెరపీ, రేడియోథెరపీ. చాలామంది నిజానికి ఎంతమంది బతుకుతున్నారు అంటున్నారు? కోబాల్ట్ సిక్స్టీ నుంచి విడుదలైనటువంటి ఎక్స్ కిరణాలు మాత్రమే క్యాన్సర్ నయం చేయడానికి ఉపయోగిస్తారు. కోబాల్ట్ సిక్స్టీ నుంచి ఉపయోగ విడుదలైనటువంటి ఎక్స్ కిరణాలు మాత్రమే క్యాన్సర్ నయం చేయడానికి ఉపయోగిస్తారు. రేపు అంటాడు ఏ మూలకం ఉపయోగపడుతుంది, ఏ రేడియో ఐసోటోప్ అంటే ఎవరు? కోబాల్ట్ సిక్స్టీ. కోబాల్ట్ సిక్స్టీ ఇలా రాయాలి. కోబాల్ట్ సిక్స్టీ ఎలా రాయాలి? కోబాల్ట్ పైన సిక్స్టీ పెట్టాలి, పరమాణు భారం. అనేక కోబాల్ట్లు ఉంటవి కానీ సిక్స్టీ మాత్రమే ఉపయోగం ఉంటుంది. ఒకటి. రెండు, iodine one thirty one, iodine one thirty one ఒకటి గాయిటర్ వ్యాధి నిర్మూలనలో ఉపయోగిస్తారు.
గాయిటర్ వ్యాధి నిర్మూలనలో. రెండు, బ్రెయిన్ ట్యూమర్స్ తొలగిస్తారు. బ్రెయిన్ ట్యూమర్స్ తొలగిస్తారు. బ్రెయిన్ ట్యూమర్స్, మెదడు కంతులను తొలగిస్తారు. చూడండి, మనం తినే సాల్ట్లో అయోడిన్ ఉండాలి. ఎందుకంటే అయోడిన్ హార్మోన్ అనేది థైరాక్సిన్ అనే హార్మోన్, అది గాయిటర్ వ్యాధి రాకుండా తోడ్పడుతుంది. అంటే గాయిటర్ వ్యాధికి నిర్మూలనకు వాడేటువంటి రేడియో ఐసోటోప్ ఎవరంటే అయోడిన్ వన్ థర్టీ వన్. నిజానికి అనేక ఉపయోగాలు ఉంటాయి. ఒకటి అయోడిన్ వన్ అయోడిన్ యొక్క ఉపయోగం ఏంటంటే ఒకటి థైరాక్సిన్ తయారే కాదు, అనేక ఒక చాలా రకాల ఉపయోగం ఉన్నాయి. అందుకే అయోడైజ్డ్ సాల్ట్ తినాలని చెప్తున్నాం. అయోడైజ్డ్ సాల్ట్ ఇప్పుడు చాలామంది ఇబ్బంది పడేది ఏంటంటే చాలామందికి ఏ హాస్పిటల్ అయినా చెక్ చేయాల్సింది గాయిటర్ ఉందా, ఎందుకంటే గాయిటర్ కాక ఉన్నట్లయితే, థైరాయిడ్ కాక ఉన్నట్లయితే బాడీ అబ్నార్మల్ డెవలప్మెంట్ వస్తుంది. ఓకేనా, శరీరం, ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ అనేది ఇన్బ్యాలెన్స్లో డైజెషన్ అవుతుంది. ఇన్బ్యాలెన్స్ కరెక్ట్గా నార్మల్గా బ్యాలెన్స్ డైజెషన్ కావు. Okay, iodine one thirty one ఉపయోగించి గాయిటర్ వ్యాధి నిర్మూలన, రెండు బ్రెయిన్ ట్యూమర్స్ తొలగిస్తారు. నెక్స్ట్ చాలా ముఖ్యమైన ఉపయోగం ఉన్నటువంటి మిత్రులారా, carbon fourteen carbon fourteen carbon fourteen దీనిది ఒక చిన్న స్టోరీ చెప్తా. కార్బన్ ఫోర్టీన్ నిజానికి దేనికి ఉపయోగిస్తారు కార్బన్ ఫోర్టీన్ను? కార్బన్ ఫోర్టీన్ ఉపయోగించి మొక్కల జంతువుల వయసుని లెక్కిస్తారు. మొక్కల మరియు జంతువుల వయసు లెక్కిస్తారు. జంతువుల వయసు, మొక్కల జంతువుల వయసు లెక్కిస్తారు, వయసు లెక్కిస్తారు. ఏ మొక్కలు ఏ జంతువులు ఎప్పుడు చచ్చిపోయినవి, అవి ఎప్పుడు పుట్టినవి, డైనోసార్లు ఏ కాలంలో ఉండే, ఏ జంతు, ఒక బొక్క దొరికితే చాలు, ఒక ఎముక ఏదైనా దొరికితే దాంట్లో ఉన్నటువంటి దాన్ని బట్టి, ఓకేనా, లేదా మొక్క యొక్క ఏది దొరికినా, ఎందుకు సార్ ఎట్లా లెక్కించగలుగుతారంటే ఏ జంతు శరీరమైనా ఏ మొక్క శరీరమైనా carbon twelve and carbon fourteen అనేవి ఇవి రెండు వన్ is to one నిష్పత్తిలో ఉంటవి. మంచిగానండి, carbon twelve and carbon fourteen ఈ రెండు సమమైన నిష్పత్తిలో ఉంటాయి కదా. ఎప్పుడైతే ఆ మొక్కైన జంతువు చనిపోయినప్పుడు ఈ కార్బన్ ఫోర్టీన్ అనేది డివైడ్ అవుతుంది. ఈ కార్బన్ ఫోర్టీన్ విఘటన జరుగుతుంది మిత్రమా, అయ్యా విఘటన స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. దాని అర్ధ జీవిత కాలం ఒకవేళ అది వన్ బై టూ గ్రాముగా మారడానికి ఒక యాభై వేల సంవత్సరాలు పట్టింది అనుకోండి. One by two one by four కావడానికి ఒక యాభై వేల సంవత్సరాలు పట్టింది అనుకోండి. మళ్ళీ one by four one by eight కావడానికి ఒక యాభై వేల సంవత్సరాలు. ఇప్పుడు ఉన్నప్పుడు వరకు ఎంత ఉందో దాన్ని దాన్ని ఎంత వెయిట్ ఉందో ఆ వెయిట్ను ఎవరితో కంపారిజన్ చేయాలంటే కార్బన్ ట్వెల్వ్తో కంపారిజన్ చేయాలి. అంటే అది పుట్టినప్పుడు అది ఎంత ఉన్నది, దాని విఘటనాన్ని బట్టి దాని జీవితకాలం లెక్కించవచ్చు.
ఓకేనా? దాని జీవితకాలం లెక్కించవచ్చు. ఎవరిని బట్టి? కార్బన్ ఫోర్టీన్ మాత్రమే డివైడ్ అవుతుంది, కార్బన్ ట్వెల్వ్ డివైడ్ కాదు. అంటే ప్రస్తుతం దొరికినటువంటి దాంట్లో ఉన్నటువంటి ఆ రేషియో కార్బన్ ఫోర్టీన్ యొక్క ఎంత ఉందో దాని వేటు దానికి కార్బన్ ట్వెల్వ్కు సమానమయ్యేటట్టుగా తీసుకొస్తే, ఓకేనా, ఇది రేడియో ఐసోటోప్ టెక్నాలజీ అంటారు దీన్ని. రేడియో ఐసోటోప్ టెక్నాలజీ ఉంటుంది. దాని ప్రకారంగా కార్బన్ ఫోర్టీన్ ఉపయోగించి మొక్కల జంతువుల వయసు అవి ఏ కాలంలో ఎప్పటి అనేది చెప్పవచ్చు. ఓకేనా? చెప్పవచ్చు. వాళ్ళు ఎప్పుడు ఉండేది, ఎప్పుడు ఏ మొక్క అయినా ఏ జంతువు అయినా వయసు చెప్పవచ్చు. మొక్కల జంతువుల వయసు లెక్కించేది ఎవరు? కార్బన్ ఫోర్టీన్ ద్వారా లెక్కిస్తాం. ఓకే, ఇంత సేమ్ అట్లాంటిది ఇంకొకటి ఉన్నది, అట్లాంటిది ఇంకొకటి సేమ్ ఉన్నది. అది ఎవరు అంటే uranium two thirty eight. Uranium two thirty eight ఇది మాత్రమే గుర్తుపెట్టుకోండి. Uranium two thirty eight uranium two thirty ఎయిట్ను ఉపయోగించి యురేనియం టూ థర్టీ ఎయిట్ను ఉపయోగించి భూమి వయసు లెక్కిస్తారు. ఒక భూమి వయసే కాదు, భూమి వయసే కాదు మిత్రమా, గుర్తుపెట్టుకోండి. కొండలు గుట్టలు ఏ గ్రహమైనా ఎప్పుడు పుట్టిందని చెప్పవచ్చు. ఏ గ్రహం ఎప్పుడు పుట్టిందని చెప్పవచ్చు. ఎవరిని ఉపయోగించి? యురేనియం టూ థర్టీ ఎయిట్ను ఉపయోగించి. ఏ దే ఏ మొ ఏ ఏంటిది కొండ గుట్ట భూమి అయినా గ్రహమైనా ఏదైనా, ఓకేనా, శిలాజాల వయసు లెక్కిస్తారు. శిలాజాల వయసు లెక్కిస్తారు. Age of fossils, age of fossils అంటే ఏ మొక్కలనైనా జంతువులనైనా lead two naught six and uranium two thirty eight ఉంటాయి. ఇవి కూడా వన్ ఇస్ట్ వన్ రేషియోలో ఉంటాయి. ఇంతకుముందు మొక్కలు జంతువులు చెప్పిన, ఓకేనా. ఇప్పుడు శిలల సంగతి చెప్తున్నా. శిలల వయసు లెక్కిస్తారు. శిలల వయసు, శిలల వయసు. ఈ లెడ్ అనేది విఘటన జరగదు, లెడ్ విఘటన జరగదు. యురేనియం టూ థర్టీ ఎయిట్ విఘటన జరుగుతుంది. అది ఎంత ఉందో అది one by two, one by four, one by eight, one by sixteen, one by thirty two, one by sixty four. ఈ విధంగా ఒకవేళ దీని అర్ధ జీవితకాలం ఒక లక్ష సంవత్సరాలు అనుకోండి, దీని అర్ధ జీవితకాలం ఒకవేళ లక్ష సంవత్సరాలు అనుకోండి, ఎన్ని లక్షల సంవత్సరాల వరకు ఎన్ని ఎన్ని ఎంత ఉందో ఇప్పుడు ఉన్నదాన్ని బట్టి దాంతో కంపారిజన్ చేయవచ్చు చేయవచ్చు. ఓకేనా? రేపు అడిగే క్వశ్చన్ ఏంటంటే శిలల వయసు, కొండల గుట్టల వయసు, భూమి వయసు దేని ద్వారా లెక్కిస్తారు? దేని ద్వారా లెక్కిస్తారు? దేన్ని ఉపయోగించి? యురేనియం టూ థర్టీ ఎయిట్ను ఉపయోగించి. అందుకే భూమి ఏ కాలంలో పుట్టింది, ఎప్పుడు, ఇది నిజానికి సూర్యుని నుంచి రాలిన ముక్కే, ఓకేనా. ఎప్పుడు పుట్టినవి ఏం కథ అని చెప్తున్నారు అందరు. అంటారంటే ఎవరు పోయి చూసారు అంత పిచ్చి పిచ్చి క్వశ్చన్లు. అందుకే సైన్స్లో ఒకటి ఉంటుంది మెథడాలజీలో, ఓకేనా. సైన్స్ను ప్రూవ్ చేసినాక కూడా దాని మీద డౌట్లు వేస్తే వానంత మూర్ఖుడు ఎవరు లేడు, గుర్తుపెట్టుకోండి.
ప్రూఫ్ చేసినాక కూడా ఓకేనా, దానికి మళ్ళీ దాని మీద డౌట్లు వేయద్దు, దాని మీద అనవసరంగా అపనమ్మకం పెట్టుకోవద్దు. ఓకే, ఈ కొండల గుట్టల వయసు, భూమి గ్రహాల అన్ని వయసు ఎప్పుడు పుట్టినాయి ఇవి అనేది మొత్తం టోటల్ అంతా డాటా అంతా బయటకు వచ్చింది. ఓకేనా, దాన్ని లెక్కించడానికి వాడేది ఎవరినంటే uranium two thirty eight, uranium two thirty eight. Next sodium twenty four, sodium twenty four, sodium twenty four అనే రేడియో ఐసోటోప్ను ఉపయోగించి రక్త ప్రసరణ అవరోధాలను తెలుసుకుంటారు. రక్త ప్రసరణ అవరోధాలను తెలుసుకుంటారు. అయ్యా రక్త ప్రసరణ అవరోధాలను, blood circulation problems are find out by the sodium twenty four. ఇప్పుడు లోపట గుండెలో నాలుగు వాల్స్ ఉంటాయి. ఈ సోడియం ట్వంటీ ఫోర్ కాక ఒకవేళ ఇచ్చినాం అనుకోండి, సోడియం ట్వంటీ ఫోర్ కాక రక్తంలోకి ఇస్తే ఈ రేడియో ఐసోటోప్గా ఉన్న ఎప్పుడన్నా మనం చూడండి, మనము లొకేషన్ పెడితే ఎట్లయితే పోతుందో, ఏది మనకు వాళ్ళు వచ్చే మార్గం ఎట్లయితే వస్తుందో, ఓకేనా, ఆ విధంగా ఇది సిగ్నల్ ఇచ్చుకుంటూ పోతుంటుంది. అది పోయి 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 ఎక్కడైతే ఆగిందో, రక్తంలో ఎక్కడైతే ఆగిందో అక్కడ బ్లడ్ క్లాట్ అయిందని అర్థం. ఆడ ఓపెన్ సర్జరా బైపాస్ సర్జరా అక్కడ చేయాలి. ఓకేనా, ఒక్కటే గుర్తుపెట్టుకోండి ఇక్కడ విషయం ఏంటంటే సోడియం ట్వంటీ ఫోర్ను ఉపయోగించి రక్త ప్రసరణ అవరోధాలను తెలుసుకుంటారు. రక్త ప్రసరణ అవరోధాలను తెలుసుకుంటారు. Next iron fifty nine, iron fifty nine Fe ferrum, iron fifty nine ఉపయోగించి, ఐరన్ ఫిఫ్టీ నైన్ ఉపయోగించి రక్త నిర్మాణం తెలుసుకుంటారు. బ్లడ్ రక్త నిర్మాణం, రక్తంలో ఉండేదే ఐరన్, రక్తంలో ఉండేది ఎవరు? Iron plus two, iron plus two దాని ఆక్సిడేషన్ స్టేట్. కొంతమంది మంచిగానే ఉంటారు, శాతనైతే లేదంటారు, శాతనైతే లేదు సార్. మరి ఎట్లా, ఎందుకు శాతన అవుతలేదు అంటే రక్త నిర్మాణంలో ప్రాబ్లం ఉంది, సంథింగ్ ఇన్ఫెక్షన్ ఉన్నది, అది పని చేయట్లేదు. అది పని చేస్తుందా పని చేస్తలేదా, దాంట్లో ఉన్న ఐరన్ కరెక్ట్ ఉందా లేదా, దానికైనా ఇబ్బంది అయిందా అంటే దాన్ని ఉపయోగించి ఎవరిని ఉపయోగించి తెలుసుకుంటారంటే ఐరన్ ఫిఫ్టీ నైన్ ఉపయోగించి రక్త నిర్మాణం తెలుసుకుంటారు. ఓకే, రక్త నిర్మాణం. కొంతమందికి బ్లడ్ స్ట్రక్చర్ మారినట్లయితే అది పనిచేయదు. ఓకేనా, అది పెద్ద పని. ఎందుకంటే మనకు ఉన్నటువంటిది మెయిన్ మన రక్తమే. మనకు సాధన కావాలనుకున్నా, మనం లేవాలనుకున్నా, మనం ఎందుకంటే మనకు మెయిన్ మన శరీరం మొత్తం ఫుడ్ స్టోరేజ్ అయినా, ఓకేనా, ఆక్సిజన్ ట్రాన్స్పోర్ట్ అయినా, everything blood. Next phosphorus thirty two, phosphorus thirty two, phosphorus thirty టూను ఉపయోగించి ఫాస్ఫరస్ థర్టీ టూను ఉపయోగించి మొక్కల యందు ఫాస్ఫరస్ స్థాపన తెలుసుకుంటారు. ఫాస్ఫరస్ స్థాపన, ఫాస్ఫరస్ స్థాపన తెలుసుకుంటారు. ఫాస్ఫరస్ స్థాపన, ఫాస్ఫరస్ ఫిక్సింగ్. నిజానికి మొక్కలకు ఎరువు అనేది ఈ యొక్క భూమి నుంచి వచ్చేదేనా, మరి ఇక్కడ వాతావరణం నుంచి వస్తుందా? దానికి అంటే రేడియో ఐసోటోపుల ఉపయోగం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఒక్క విషయం చెప్తే ఏంటంటే కొండవీటి దొంగ సినిమా చూసారా? కొండవీటి దొంగ సినిమాలో లేబులింగ్ మెథడ్ అని ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కొండవీటి దొంగ సినిమాలో రాత్రి చిరంజీవి ఏం చేస్తాడంటే డే టైం ఒక వేషం ఉంటుంది, నైట్ ఒక వేషం ఉంటుంది. రాధ ఉండి అంటది, నైట్ వచ్చింది నువ్వేనా అంటది. ఆయన ఎవరు అంటారు. అమ్మ నీ అమ్మ ఆయన ఎవరు ఆయన ఏం చేస్తుంది, ఓ రోజు బొట్టు బిళ్ళ పెడుతుంది. తెలియకుండానే బొట్టు బిళ్ళ పెడుతుంది ఆయనకు, ఎక్కడ ఉన్నది తెలియదు. తెల్లారి మళ్ళా మళ్ళీ వస్తాడు, నైట్ పెడుతుంది. ఆ నైట్ వచ్చింది ఎవరు? ఆ నాకు తెలియదు. పిచ్చి పిచ్చి కథలు చేయకు, నీకు నైట్ బొట్టు బిళ్ళ పెట్టినాను. ఇప్పుడు మాత్రం ఎందుకు నైట్ ఏం వేసింది, బొట్టు బిళ్ళ పెట్టింది. చూసినావా? అంటే ఈ మొక్కలలో జరిగేటువంటి చర్యలు ఇవి ఏ మూలకాలు చర్య జరుపుతున్నవి, అవి మనయేనా కాదని మనం ఒక మూలకాన్ని పంపినాం. ఆ పా ఎరువులలో మన ఫాస్ఫరస్ థర్టీ టూ. నిజానికి కిరణజన్య సంయోగ చర్య చూడండి, నిజానికి వాతావరణంలో ఉండేది కార్బన్ డైఆక్సైడ్ ఉన్నది కదా, ఈ కార్బన్ ట్వెల్వ్ వాతావరణంలో ఉండేది ట్వెల్వ్, కార్బన్ ట్వెల్వ్ ఉంటుంది. మనం ఏం చేసినాం, కార్బన్ ఫోర్టీన్ కార్బన్ డైఆక్సైడ్ పంపినాం. కార్బన్ ఫోర్టీన్ కార్బన్ డైఆక్సైడ్, ఇది కార్బన్ డైఆక్సైడ్ వాటర్ గ్లూకోజ్ తయారైంది, గ్లూకోజ్ తయారు చేసినాం, తయారైంది మొక్కలో. అయితే ఈ మరి ఇందులో ఏ కార్బన్ రావాలి, ఇందులోకు ఫోర్టీన్ వచ్చింది, ఫోర్టీన్ వచ్చింది. ఆ రైట్, వాతావరణంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్నే వాడుతుంది. మనం తయారు చేసి పంపినాం. మొక్క చుట్టూ మనం ఏం పంపినాం, ఫోర్టీన్ కార్బన్ డైఆక్సైడ్ పంపినాం. C twelve carbon dioxide ఒకే వాతావరణంలో ఉండేదే. మరి వాతావరణంలో ఉన్న కార్బన్ వాడుతుందా, మరి భూమిలో ఉన్న కార్బన్ వాడుతుందా, ఏ కార్బన్ వాడుతుంది అనడానికి తెలుసుకోవడానికి లేబులింగ్ మెథడ్ అంటాం. ఓకే, ఉండనియండి. ఫాస్ఫరస్ థర్టీ టూను ఉపయోగించి మొక్కల యందు ఫాస్ఫరస్ స్థాపన తెలుసుకుంటారు. అంటే ఎరువులు ఎట్లా ఉపయోగపడుతున్నవి, ఆ మొక్కలు పా ఈ ఫాస్ఫేట్ ఎరువులు వేస్తే ఎట్లా పెరుగుతున్నాయి అని తెలుసుకోవడానికి. ఓకేనా. Next sulphur thirty four, sulphur thirty four, sulphur thirty four ఈ దీన్ని ఉపయోగించి సల్ఫర్ థర్టీ ఫోర్ మొక్కల యందు ఖనిజ లవణాల శోషణ తెలుసుకుంటారు. ఖనిజ లవణాల శోషణ, ఖనిజ లవణాల శోషణ తెలుసుకుంటారు. లవణాల శోషణ శోషణ ఇక్కడ దాకా అవసరం లేదు. ఒకవేళ ఇబ్బంది అయితే చెప్పేది మెయిన్ ఏంటంటే మిత్రులారా, ఓకేనా, ఎగ్జామ్లో గుర్తుపెట్టుకోవాల్సింది మీరు ఏంటంటే iodine one thirty one goitre వ్యాధి నిర్మూలన, గాయిటర్ వ్యాధి నిర్మూలన. ఈ తెలవకుండా ఎవరన్నా డిఎస్సి జేఎల్ జేఎల్ ఉంటే వేస్టే. నెక్స్ట్ కోబాల్ట్ సిక్స్టీ క్యాన్సర్ వ్యాధి నిర్మూలన, క్యాన్సర్ వ్యాధి ట్రీట్మెంట్. నెక్స్ట్ కార్బన్ ఫోర్టీన్ మొక్కల జంతువుల వయసు, మొక్కల జంతువుల వయసు లెక్కిస్తారు, అవి ఎప్పుడు పుట్టినాయి అనేది. Next uranium two thirty eight ఉపయోగించి శిలల వయసు లెక్కిస్తారు, భూమి కొండల వయసు, ఓకేనా, కొండల వయసు. Next next iron fifty nine ఉపయోగించి ఐరన్ ఫిఫ్టీ నైన్ రక్త నిర్మాణం తెలుసుకుంటారు, రక్త నిర్మాణం తెలుసుకుంటారు, నిర్మాణం రక్త నిర్మాణం తెలుసుకుంటారు. నెక్స్ట్ సోడియం ట్వంటీ ఫోర్ ఉపయోగించి రక్త నిర్మ రక్త ప్రసరణ అవరోధాలను తెలుసుకుంటారు. రక్త ప్రసరణ అవరోధాలు మెయిన్గా ఇవి మర్చిపోకండి. యురేనియం టూ థర్టీ ఎయిట్ శిలల వయసు, కార్బన్ ఫోర్టీన్ మొక్కల జంతువుల వయసు, కోబాల్ట్ సిక్స్టీ క్యాన్సర్ వ్యాధి నిర్మూలన, iodine one thirty one goitre వ్యాధి నిర్మూలన. ఇట్లా అనేక ఉపయోగాలున్నాయి మిత్రులారా. ఓకేనా? అనేక ఉపయోగాలున్నవి. చదివింది పర్ఫెక్ట్గా చదవండి, టైం ఉన్నదాన్ని నెగ్లెక్ట్ చేయకండి. ఓకేనా? ఒక్కొక్కటి ఎందుకంటే నంబర్ ఆఫ్ వీటి మీద వన్ థర్టీ టూ పెడతాడు, వన్ థర్టీ వన్ పెడతాడు, వన్ థర్టీ పెడతాడు, వన్ థర్టీ టూ పెడతాడు, వన్ థర్టీ త్రీ పెడతాడు. కథం నీ పని డమేలు అంటదాడ. ఓకేనా? అస్పష్టంగా ఉండొద్దని చెప్తున్నాము, స్పష్టంగా ఉండాలి. ఓకేనా? Iodine one thirty one, iodine one thirty one జాగ్రత్త. Cobalt sixty, cobalt sixty sixty cobalt sixty, carbon fourteen. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఉద్యోగం కొట్టాలంటే కొంచెం ఆలోచన దాని మీద దృష్టి పెట్టండి. ఓకేనా? కొన్ని విషయాలను తగ్గించండి, వీటిని పెంచండి. ఒకటికి రెండు సార్లు మీ దగ్గర బ్యాగులో ఒక మీ దగ్గర నోట్స్ ఇట్లా పర్ఫెక్ట్గా ఉండాలి. ఒక రెండు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఓకేనా చూస్తుంటే దాని మీద నమ్మకం వస్తుంది. నేనంటే ఇప్పుడు ఎందుకంటే అనేక సార్లు చెప్పి చెప్పున్నాం మిత్రులారా. ఓకేనా? Thank you అందరికీ, అందరికీ గుడ్ ఈవినింగ్ మిత్రులారా. ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. యాప్ను డౌన్లోడ్ చేసి చూడండి RAJU SIR CLASSES. ఇప్పటికీ దాదాపు లైవ్ టాపిక్స్ ఒక thirty eight inter level topic చెప్పిన నేను, ముప్పై ఎనిమిది చాప్టర్ దాదాపు. అంటే కెమిస్ట్రీ సిలబస్ ఎంత సంబంధం ఉన్న సిలబస్ చెప్పిన, ఒక కొంచెం డ్యూ ఉన్నది, గ్రూప్స్ డ్యూ ఉన్నది, లాస్ట్కు ఆధునిక భౌతిక శాస్త్రం ఒకటి. ఓకేనా? కొంచెంలో ఉంది, అంతా అయిపోతుంది. ఓకేనా? రేపు వీకెండ్ ఎగ్జామ్ రెడీగా ఉండండి. Thank you. Right, bye, good evening అందరికీ.